లాలి జో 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 లాలి జో లాలి జో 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 లాలి లాలి.
అయ్యో ఏంట్రా మీ అమ్మాయి చూస్తాను నేను ఎక్కుంటే. రే అరే ఇటు రా. జాగ్రత్త.
ఏం లేదమ్మా.
ఒకసారి ప్రార్థన చేయాలా మీరు?
మరి ముందు పెట్టు. ముందు పెట్టు.
పిల్లలకి దేవుని దయ, తల్లిదండ్రుల ప్రేమ, శ్రేయోభిలాషుల ఆశీర్వాదాలు, అంతకంటే మించిన పెద్దవారి ఆశీర్వాదాలు ఉండటం, అవి మనం పిల్లలకి మనం అందించడం కంటే ఇంకేం ఇవ్వగలం పిల్లలకి మనం? మన చేతుల మీదుగా పిల్లలకి మనం చేసే ఏ ఫంక్షన్ అయినా, చిన్నదైనా పెద్దదైనా, అది మన మనసుకి మన హృదయానికి చాలా తృప్తినిస్తుంది కదా. ఇది చాలా పెద్ద ఫంక్షన్ కాకపోవచ్చు, కానీ నా భర్త నేను ప్రేమతో మా పిల్లాడికి చేశాం.
అయిపోయింది.
అయిపోయింది.
మామగారు వచ్చారు చూడనా. ఊపండి, ఊపు మామ, ఊపు. 2 నిమిషాలు పడుకోబెట్టు మా అబ్బాయిని.
హల్లెలూయా. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. అదే పని నాకు.
అవును కదరా ఆడికి.
బాగా నిద్రపోనా?
ఆ ఫేస్ వెళ్ళిపోతే కుదరదు అనిల్, ఆ ఫేస్ వెళ్ళిపోతే కుదరదు. మెల్ల గోల్డ్ గోల్డ్ చేయను, గోళ్ళు మళ్తాడు, అలాంటి వేయాలి.
అదే కళ్ళు తెరిచి చూస్తున్నాడు.
చూస్తాడు చూస్తాడు.
అమ్మ నేర్పించినా పర్లేదులే, నాన్న నేర్పించినాక.
అది అది మళ్ళీ వస్తామమ్మా. అప్పమ్మా హోప్.
నాన్న బయట తిరిగి తిరిగి వస్తారు కదమ్మా.
ఇంట్లోనే ఖాళీ కూర్చుంటుందమ్మా. అమ్మకి ఏం పని అమ్మా అసలు?
అదే అదేరా, అదేంట్రా?
వాళ్ళ అత్త కొనుక్కొచ్చింది.
ఆహా, ఏది వెళ్ళిపోయింది ఏంటి?
వెళ్ళిపోయింది, డ్యూటీ ఉందంట, పొద్దునంతా ఉంది.
కాలే.
చీకటిగా ఉందా, కనిపిస్తుందా?
పెద్ద కెమెరామెన్ అయిపోయింది, లైట్ కూడా పట్టుకుతున్నా.
నేను అసలు అది బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఇటు పెడదాం స్టాండ్ అనుకున్నా.
కొంచెం పైకి.
స్టాండ్ పెట్టేసి మొత్తం వీడియో తీసి తర్వాత బ్యాక్గ్రౌండ్ మార్చుకోవచ్చు అనుకున్నా.
ఇది ఏంటి ఇలా?
సైడ్ లూజ్ కదా అది.
కాదు టైట్ చేసుకోవచ్చురా.
ఇలా.
అబ్బో అబ్బో, మొలతాడు ఇచ్చినాడు ఓపు.
ఇంకా కొంచెం టైట్ చేయనా?
చాలు ఫైన్.
ఊరిని ప్లే చేస్తానే. లైట్ ఎక్కువ పడుతున్నది.
తగ్గించనా?
చూస్తున్నాడా?
ఎలా చాలా ఈ లైట్?
నువ్వే చూడాలి, లైటింగ్ సరిపోతుందా?
కోపమ్మా.
భలే పడుతుందండి ఇది. చాలు చాలు నాన్న, రేపు నుంచి ఇదే మోత ఇక మా ఇంట్లో. ఇదిగో ఉయ్యాల కూడా ఉంది బొమ్మలు. అంటమ్మా మోగించు. ఇదే ఇదేనండి ఇద్దరేనా?
ఆగు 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 ఆగు.
ఓకే.
రా.
ఓండమ్మా ఓండమ్మా, ఉయ్యాలంట నీకు, ఉయ్యాలంట నీకు. మా అబ్బాయి పాట పాడినా నేను.
పాడు.
లాలి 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 పాటలు పాడగరండి, బాలయేసుని చూద్దాము రండి, జోల పాటలు పాడగరండి, జో లాలి జో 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 లాలి జో లాలి జో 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 లాలి లాలి.
పిల్లల పాటలు బాగా నేర్చేసుకోవాలి.
అయిపోయిందా? అక్కడ దాకా నేర్చుకున్నానన్నా, అంతే, అక్కడ దాకా నేర్చుకున్నా. కష్టపడి మా అబ్బాయి కోసం ఉయ్యాల పాట.
కొంచెం క్రాస్ గా ఉంది కదా ఉయ్యాల అది.
మా అబ్బాయి నన్ను నేర్పించకుండా చక్కగా నిద్రపోవాలని దీవించండి.
నిద్రపోతాడులే. ఏమైంది ఎప్పుడు ఎప్పుడు ఎట్టక్క మాట కూడా వినపడతలేదు అసలు మనకి, మాట కూడా వినపడతలేదు.
ఉయ్యాల్లో పడుకుని నిద్రపోవాలి.
ఊపుతున్నాడు, ఆగు.
మనం ఏం చేస్తా అదే చేస్తాడు.
పర్దు బాబేడి, పర్దు బాబేడి.
ఏం ఏడిపించండి నీకు?
చిట్టి బాబేడి.
ఏం ఏడిపించండి? ఇప్పుడు ఏడుస్తా అన్నాడు.
రండి, మీకోసం వెయిటింగ్.
బాబు
ఆపారు.
తమ్ముడేనా?
ఆయన కూర్చుని
తమ్ముడంటే మాయలే కత్తాడు వీడికి.
ఎంత పడతాయి?
నాకు బామ్మర్దే.
ఎత్తుకున్నాడు.
రోడ్ బామ్మ.
భోజనం డబ్బులు మళ్ళీ
మరి పెట్టి వేయాలంట.
వాళ్ళ అబ్బాయికి డబ్బులు మళ్ళీ.
అటు నుంచి అయినా వేసాక బాగానే పట్టుకున్నావు నువ్వు.
ऐसा सो जाना, ऐसा सो जाओ,
సరే. ఇక్కడ రా.
10-15 రోజులు. అమ్మో.
ఇది నువ్వు ఊపేటప్పుడు ఇక్కడ కాలు పెట్టు, జర్రమని జారుతుంది కదా ఒకేసారి.
అని పెట్టారుగా.
హోప్ హోప్.
ఎవరిష్టం వాళ్ళు. ఇంకా మా అబ్బాయి పేరు
డాడీ వస్తారు అలానే.
మా ఎళ్ళక పండు.
నాకు భయం అమ్మాయి.
అయ్యో
ఏంట్రా మీ అమ్మాయి చూస్తాను నేను ఎక్కుకుంటే. రే అరే ఇటు రా, ఇటు చూడరా, ఇటు చూడరా. రే పుట్టంగానే చూశాడు. ఇట్రా ఇట్రా ఇట్రా. I want see you.
I don't want to see.
పట్టుకున్నాడు రో అమ్మ, పట్టాడు కలదోడు.
సొదలు పెట్టండి, సొదలు పెట్టవుతాడేమో. హోప్ హోప్ హోపమ్మా ఎవరే?
ప్రమోద్ అనుకుంటా. హోప్ హోప్ అంటాడు. పైన కూర్చుంది అమ్మ. ఇప్పుడు చూశాడు రా.
అమ్మగా ఉండు. కాదు కాదు, ఉయ్యాలేస్తారులే. ప్రార్థన చేసి ఉయ్యాలేసి మెల్ల గొలుసేయండి.
తర్వాత తెప్పించేస్తానే.
బాగా వాడికి అటు దోల పడుతుంది.
సరేనా? సరేనా? సరేనా?
పాస్టర్ గారు అంతసేపు
అడేంటి అడు చూస్తున్నాడు.
అదే మాటలు.
ఇంకా రావట్లేదు,
ఎటు చూస్తున్నా? ఇటు చూస్తుంటే అటు చూస్తున్నాడంటే అవునా?
ఆ బుడ్డోడు కింద కూర్చున్నాడు.
కింద ఉన్నాడా?
అటు కదా వేసి పెట్టి.
అటు నుంచి
వేసేయండి అత్తయ్య ఏమవుతుంది.
తిప్పుకోండి తిప్పుకోండి, వెళ్ళి ఒకసారి సపోర్ట్.
వద్దు వద్దు.
తల కింద.
జాగ్రత్త.
ఏం లేదమ్మా.
ఒకసారి అండి, ఒకసారి అండి. హోప్ ఎవరు వేశారే? ఎవరమ్మా?
కింద ఉంటుందమ్మా మా అమ్మ.
వస్తాడు రోజు.
కిందే పడుతుంది.
పొద్దున
ఎనోక్ వర్మ.
అయ్యో నిద్ర వచ్చేస్తుందా?
హనోక్ రా. అది ఇంగ్లీష్.
బొమ్మడి ముందు పెట్టు.
పట్టుకోరా నువ్వు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ముద్దు పెట్టు. అరే అరే, మీ అమ్మకి పెడుతున్నావు, మీ ఆమె పెడుతున్నావు.
పాట పాడలేదు ఎవరు ఇంతకే, పాటలు పాడలా.
ఆడి పెడతాడా? ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
హోప్ హోపమ్మా.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టురా.
వీళ్ళందరూ అంటావా నువ్వు?
తీస్తాడు ఆడు. ఆడే హైలైట్.
ఏడుస్తుంది, ఏడవద్దు.
బావా బావా
ఊపరా ఉయ్యాల.
బావని పట్టుకు తన్నారా?
ఇగో వాళ్ళ పాట పాడు.
చూద్దాం.
నువ్వు కూడా ఊపు.
ఇవాళ
నెమ్మది.
ఇప్పుడు
ఈ సందర్భంగా మేం చేసుకున్న ఉయ్యాల ఫంక్షన్కి ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
జీవనం, సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఉందా?
అక్కడ పెట్టు,
గ్రావిటీ ఉందా దానికి?
అక్కడ పెట్టు.